పచ్చని చెట్టు మీద చిన్నపాటి గూడు కట్టుకుని తుని పిచ్చుక తన భర్త పిచ్చుక ఇద్దరు పిచ్చుక పిల్లలతో కలిసి జీవించసాగింది. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా ఆహారం కోసం భర్త పిచ్చుక బయటికెళ్తుంది. తుని పిచ్చుక తన పిల్లల్ని కంటికి రెప్పలా మాయదారి మహీగ్రద్ద కంటపడకుండా, మాయమాటలు చెప్పే చిచ్చుకాకి కనపడకుండా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు పెద్ద కూతురు, అమ్మా నాన్న ఇంకా రాలేదు, బాగా ఆకలవుతుంది. అందుకు చిన్న కూతురు, అక్క నాకంటే పెద్దదానివి, నువ్వే ఆకలి కోర్చుకోలేకపోతే మరి నా పరిస్థితి ఏంటి? అందుకు పెద్ద కూతురు, చిన్నదానివని నీకు దాచిపెట్టిన గింజలు పెడుతుంది కదా అమ్మా, నాకు తెలియకుండా. అందుకు తుని పిచ్చుక, పెద్దమ్మాయి అలాంటి మాటలే మాట్లాడొద్దు, నాకు మీరిద్దరూ సమానమే. కానీ చిన్న కూతురంటే దాచిపెట్టిచ్చేంత ఇష్టం. చూడువే పెద్దమ్మాయి, అది చిన్నది, ఆకలికి తట్టుకోలేదని, ఆ రోజు ఇంట్లో తినడానికి ఏమీ లేవని నేను మీ నాన్న తినకుండా దాచిపెట్టిన గింజల్ని ఎవరు తిన్నారు చెప్పండి? ఆ మాట విని పెద్దమ్మాయి పిచ్చుక ఏమీ మాట్లాడదు. ఎందుకంటే దాచిపెట్టిన గింజల్ని తినేది అదే కాబట్టి. అలా తుని పిచ్చుక తన పిల్లలతో ఆహారం గురించి మాట్లాడుకుంటూ ఉండగా, చీకటి పడుతూ ఉండగా తుని పిచ్చుక యొక్క భర్త పిచ్చుక ఆహారం తీసుకుని తన పిల్లల దగ్గరికి వస్తాడు. అది చూసి పిచ్చుక పిల్లలు సంతోషపడతాయి, ఆహారం తింటూ ఉంటాయి. అది చూసి భార్యాభర్తల పిచ్చుకలు సంతోషపడుతూ ఉంటాయి. అప్పుడు తుని పిచ్చుక, ఇప్పటి వరకు ఆహారం కోసం కొట్టుకునేంత పని చేశాయి, ఇప్పుడు మీరు ఆహారం తీసుకుని రావడంతో బుద్ధిగా ఒకదానిపైన ఒకటి ప్రేమున్నంతగా చూసుకుంటూ మురిసిపోతూ ఉన్నాయి. ఒక్కొక్క సమయంలో ఎలా ఉంటాయో ఏమో అర్థం కావు. అందుకు భర్త పిచ్చుక, పిల్లలంతేలే తుని, నువ్వంతగా కంగారు పడకు, పిల్లలు ఆహారం తింటున్నాయి కదా, పద మనం అలా చల్లని గాలికి సరదాగా కబుర్లు చెప్పుకుందాం అని భర్త పిచ్చుక అనగానే తుని పిచ్చుక కాదనలేక గూట్లో పిల్లల్ని వదిలి మరొక కొమ్మ మీద వాలుతాయి. అక్కడ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటాయి. గూట్లో ఉన్న అక్క చెల్లెళ్ళ పిచ్చుకలు కడుపు నిండా ఆహారం తినేసి అందంగా నవ్వుకుంటున్న తల్లిదండ్రుల పిచ్చుకల్ని చూసి హాయిగా గూట్లో పడుకుంటాయి. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. అప్పుడు తుని పిచ్చుక, వెళ్ళి పడుకుందామా? నాకు నిద్ర రావడం లేదు తుని, నీతో ఇంకా మాట్లాడాలనుంది. మనం ఇంకా మాట్లాడుకోవడానికి దూరంగా ఉన్న ప్రేమికులం కాదు, అలాగని కొత్తగా పెళ్లి చేసుకున్న నవదంపతులం కూడా కాదు. అది మర్చిపోవద్దు మీరు. నాకు మర్చిపోవాలని ఉన్నా పదే పదే గుర్తు చేయడానికి నువ్వు ఉన్నావు కదా తుని. అబ్బా పదండి, పిల్లల దగ్గరికి వెళ్దాం. పిల్లలు పడుకున్నారు, అక్కడ ఏం మాట్లాడతాం? మన మాటలకి నిద్రలేస్తారు. మన పెళ్లి గురించి, పెళ్లి తర్వాత ఏర్పడిన మన ప్రేమ గురించి చెప్పమంటారు.
హా, చెప్పండి. ఎలాగూ నిద్ర రావడం లేదని అన్నారు కదా, నిద్రొచ్చే వరకు చెప్తూ ఉండండి అని అంటుంది తుని పిచ్చుక. అలా అంటూ ఇప్పుడున్న కొమ్మను వదిలి గూటి దగ్గరికెళ్తుంది తుని పిచ్చుక. అది చూసిన భర్త పిచ్చుక తనలో తాను అనుకుంటున్నట్టుగా బయటికనేస్తుంది. నేనంటే బొత్తిగా లవ్ లేకుండా పోతుంది నీకు అంటూ కొమ్మ మీద నుంచి ఎగిరొచ్చి గూటిలో తుని పిచ్చుక పక్కన వాలుతుంది భర్త పిచ్చుక. మీరంటే లవ్ ఉంది కాబట్టే మనకు ఈ ఇద్దరు పిల్లలున్నారని మర్చిపోవద్దు my dear husband గారు. అలా మాట్లాడుకుంటూ ఉండగా ఉన్నట్టుండి ఒక్కసారిగా ఆకాశంలో ఉరుములు, మెరుపులు, వర్షం పడడం మొదలవుతుంది. వెంటనే పిచ్చుక పిల్లలు నిద్రలేస్తాయి. అప్పుడు తుని పిచ్చుక, నేను చెప్పినట్టుగా పైన కప్పుండేలా గూడు కట్టమని చెప్తే విన్నారా? ఉహుం, వినలేదు. పైకప్పెందుకు అన్నారు. ఇప్పుడు చూడండి, వర్షంలో మనతో పాటు మన పిల్లలు కూడా తడుస్తున్నారు. నేనేదో ఒకటి చేస్తాను కదా అని అలా ముందుకు వెళ్ళిన భర్త పిచ్చుక కాసేపటికి పొడవాటి ఆకు పట్టుకొని తన గూటి దగ్గరికి వస్తుంది. వర్షం పడకుండా ఆకు పట్టుకుంటుంది. కాని గట్టిగా వేస్తున్న గాలికి భర్త పిచ్చుక పట్టుకున్న పొడవాటి ఆకు చినిగిపోతుంది. అప్పుడు బాగా ఆలోచన చేసి తన రెక్కల్ని అడ్డుగా పెడతాడు తండ్రి పిచ్చుక. అది చూసి పిచ్చుక పిల్లలు మురిసిపోతాయి. అప్పుడు పెద్దమ్మాయి, నాన్నా, నీ రెక్కల గూడు భలే బాగుంది నాన్నా. సంతోషం పిల్లలు, మీకేమి భయం లేదు, నేను మీతోనే ఉన్నాను. మీకు నిద్రొస్తే పడుకోండి. ఇంకెక్కడి నిద్ర నాన్నా, ఈ వర్షానికి అదెప్పుడో పారిపోయింది. మళ్ళీ రమ్మంటే రావడం లేదు నాన్న. ఏమైనా కబుర్లు చెప్పండి. అందుకు చిన్నమ్మాయి కూడా, అవును నాన్న, కబుర్లు చెప్పు అని అంటూ ఉండగా ఉన్నట్టుండి ఒక్కసారిగా వాటికి దూరంగా పెద్దగా పిడుగుపడిన శబ్దం వినబడుతుంది. అంతే, గూట్లో నుంచి పెద్దమ్మాయి పిచ్చుక అదిరిపడి గూట్లో నుంచి ఒక చెట్టు కింద పడుతుంది. అది మాయా చెట్టు అనే విషయం వాటికి తెలియదు. తండ్రి పిచ్చుక కింద పడిన తన కూతురు పిచ్చుకను తీసుకోవడానికని ఆ చెట్టు దగ్గరికి వస్తుంది. ఆ చెట్టుకు పొడవాటి ఆకులున్నాయి. వాటిని చూడగానే తండ్రి పిచ్చుకకు గూడు వేయాలనే ఆలోచన వస్తుంది. తండ్రి పిచ్చుక ప్రయత్నం చేస్తుంటే ఆ ఆకులు రావు. అప్పుడు అదొక మాయా చెట్టని తెలుసుకుని తండ్రి పిచ్చుక ఇలా వేడుకుంటాడు. ఓ మాయా వృక్షమా, నా పిల్లలు వర్షంలో తడుస్తూ ఇబ్బందులు పడుతున్నాయి. నీ దగ్గరున్న ఈ ఆకుల్నిస్తే నా పిల్లలకు గూడు కట్టుకుంటాను అని వేడుకోవడంతో ఆ మాయా చెట్టు తన పెద్ద పెద్ద ఆకుల్ని నీస్తుంది. తండ్రి పిచ్చుక ఆ ఆకుల్ని తీసుకుని వెళ్ళి ఒక గూడు కడుతుంది. పిల్లలు భార్య పిచ్చుకలతో కలిసి ఆ గూటిలో ఉంటుంది తండ్రి పిచ్చుక. ఒక అడవిలో.